చాలామంది ఈ ప్రోస్టేట్ గ్లాండ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి యూరిన్ రాదు, వచ్చినా వస్తుందనిపిస్తుంది, వెళితే రాదనమాట. మధ్యలో ఏదో అడుక్కుపోయింది, అతుక్కుపోయింది, అతుక్కుపోయింది అంటుంటారు. అలాంటి వాళ్ళందరికీ గోంగూర ఆకు కషాయం, రణపాల ఆకు కషాయం, పునర్నవ ఆకు కషాయం. గోంగూర అతి అద్భుతమైన ఆకు, మూత్రపిండ రోగాలకి, ఆడవాళ్ళ రోగాలకి అతి ముఖ్యమైన ఆకు. ఆడవాళ్లకు యోనిలో ఎక్కువగా ఇన్ఫెక్షన్స్, నవ్వ కావటము, రక్తంలోంచి తెల్ల బట్టలు కావటం, ఇలాంటివన్నీ గోంగూర ఆకు కషాయం చాలా బాగా పనిచేస్తుంది. అంటే ఉచ్చలు కట్టడం, ఉచ్చలు మంట రావడం, ఇలాంటివన్నిటికీ గోంగూర ఆకు కషాయం చాలా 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 మంచిది. దానికి తోడు సామెల బియ్యము ఎక్కువగా వాడండి. అంటే వారం రోజులు సామెల బియ్యం బాగా వాడి మిగిలిన నాలుగు ధాన్యాలు ఒక్కొక్క రోజు వాడితే ఈ మూత్రపిండాలకు, ఉచ్చలు పోసేదానికి సంబంధించిన రోగాలన్నీ మీకు చాలా బాగా బాగవుతాయి. అంటే మూత్రపిండ ఉచ్చకు సంబంధించింది నాలుగు కషాయాలు బయటపడ్డాయి ఇప్పటికి: రణపాల, గోంగూర, పునర్నవ, కొత్తిమీర. అంటే మీరు ఎవరికైనా any problem connected with kidneys ఈ నాలుగు కషాయాలను వాడుతూ ఉంటే మీకు ఆరు నెలల్లో బాగవుతూ వస్తుంది. అది ఏమైనా యూరిక్ యాసిడ్ ప్రాబ్లం కానివ్వండి, ప్రోటీన్ ప్రాబ్లం కానివ్వండి, క్రియాటిన్ ప్రాబ్లం కానివ్వండి, whatever nonsense it is, doesn't matter. Okay. బుద్ధిమాంద్యం ఉన్న పిల్లలు, స్పెషల్ చైల్డ్, అంగవికలలు, ఇవి అవి అనే వాళ్ళందరికీ కొర్రలు, అండు కొర్రలు వాడటం వల్ల చాలా మటుకు చాలా వేగంగా పుంజుకుంటారు. మొత్తం కాంప్రహెన్షన్లోను, తర్వాత వాళ్ళ అభివృద్ధి అంటే డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చాలా బాగా జరుగుతాయి. దానికి తోడు కొబ్బరి నూనె, కుసుమ నూనె, తర్వాత ఎరి నువ్వుల నూనె చాలా చాలా మంచిది. ఈ బుద్ధిమాంద్యం అంటే అంగవికలలు, స్పెషల్ చైల్డ్స్ వీళ్ళందరికీను ఈ మూడు నూనెలు వారం వారం మార్చి మార్చి రెండు మూడు చెంచాలు తాగిస్తే వెంట వెంటనే కోలుకుంటారు. ఇన్ఫ్యాక్ట్ నా దగ్గర మోర్ దెన్ ఫిఫ్టీ కిడ్స్ అలా వచ్చిన వాళ్ళు పదో తరగతికి వచ్చేసరికి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు, హ్యాపీగా ఉన్నారు. సో ఇవన్నిటినీ మనము దగ్గర దగ్గర నూటికి అరవై డెబ్బై మందికి చాలా బాగా బాగు చేసుకోవచ్చు. అంటే కొన్ని ప్రమాణం ఎక్కువ ఉంటుంది. చాలామందికి చాలా వికారంగా మెదడులో కొన్ని అంశాలు ఉంటాయి. అవి అంతగా ఎక్కువగా బాగా కాకపోయినా వాళ్ళ జీవితాలు ఉన్న దానికంటే ఎక్కువగానే బాగానే సుధారించుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.